సిస్టర్స్, ఈరోజు మనం ఒక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంటుందండి శారీ కాస్ట్. ఇంతకుముందు మీరు జపాన్ క్రేప్ శారీస్ అని మీకు ఐడియా ఉండే ఉంటుంది, మనం డైలీ వేర్ శారీస్లో ఎక్కువ చూసాం అవి. కానీ క్లాత్ ఏంటి అంటే కొంచెం సిల్కీ టైప్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది నేను మీకు దగ్గరగా వచ్చి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు మన ఛానల్కి సంబంధించి అన్ని డీటెయిల్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ ఒక్కసారి చదవండి, తెలుగులోనే మంచిగా పెట్టాం అందరికీ అర్థమయ్యేలాగా. డిస్క్రిప్షన్ చూస్తే కనుక మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. డిస్క్రిప్షన్ చూసిన తర్వాతనే మీరు ఆర్డర్ చేసుకోండి శారీస్ అనేది. ఓకే, అలాగే ఆ ఫొటోస్ చూసి ఆర్డర్ చేసుకోవద్దు. అంటే ఈ ఫొటోస్ కొంతవరకు మీకు యూజ్ అవుతాయి, కానీ వీడియో చూస్తేనే ఇంకా క్లారిటీ ఉంటుంది. రీల్ చూస్తే మీకు శారీ ఏంటి అనేది అర్థం కాదు, మీకు ముందుకి వెనక్కి మూమెంట్ ఉంటుంది, మంచిగా ఏంటనేది తెలుస్తుంది, కానీ క్లాత్ గురించి మీకు డీటెయిల్స్ తెలియవు. ఇలా ఫుల్ వీడియో ఉన్నది చూస్తేనే మీకు క్లాత్ గురించి డీటెయిల్స్ అయితే ఉంటాయి. అందుకని మా స్టేటస్లో కూడా మేము పెట్టేటప్పుడు ఫుల్ వీడియో లింక్ చూసి శారీస్ ఆర్డర్ చేసుకోండి అని పెడుతున్నాం, అది కూడా మీరు చూసుకోండి. డిస్క్రిప్షన్లో మాత్రం అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఈరోజు నేను చూపించే ఈ జపాన్ క్రేప్ శారీస్ మనకి క్వాంటిటీ అంటే ఇప్పుడు ఇక్కడ మేము అంటే 100 శారీస్ ఉన్నాయండి మన దగ్గర. కాకపోతే మేము అన్నీ ఇక్కడ పెట్టేస్తే మొత్తం క్లమ్జీ క్లమ్జీ అయిపోతుంది అని చెప్పేసి మేము ఇక్కడ పెట్టలేదు. ఇక్కడ కొన్ని శారీస్ సెట్ చేసాం, ఇక్కడ ఏదో కొంచెం శారీస్ సెట్ చేసాం, ఎందుకంటే ఫ్రేమ్ నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇందులో నేను ఒక శారీ కట్టుకున్నాను అండ్ కుట్టించుకున్నాను కూడా బ్లౌజ్, అది నేను చూపిస్తాను మీకు క్లియర్గా. ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది, మీరు చేసేయచ్చు. ఓకే, స్కానర్ పంపిస్తారు సిస్టర్, స్కానర్కి మాత్రమే మీరు పే చేయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. స్కానర్ కాకుండా మీరు డైరెక్ట్గా నెంబర్కి అయితే మాత్రం రాదు. మీరు చేయాల్సిన ప్రాసెస్ ఏంటి అంటే శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ ఫోటో పెట్టేసి వాళ్ళు మీకు వెంటనే రిప్లై ఇస్తారు. మీకు ఉంటే కనుక మీ నెంబర్ మీద పక్కన పెడతారు. 5 మినిట్స్ మాత్రమే మేము హోల్డ్ చేయగలం, 5 మినిట్స్ కన్నా ఎక్కువ హోల్డ్ చేయడానికి ఉండదు. కాబట్టి కొంచెం 5 మినిట్స్ లోపే మీరు పే చేసి స్క్రీన్ షాట్ పెట్టేయండి, క్లియర్గా అడ్రస్ ఇచ్చేయండి. ఇది డీటెయిల్స్. ఓకే, ఇప్పుడు ఈ శారీ నేను చూపిస్తా. ఈ శారీలో వచ్చిన బ్లౌజెస్ సిస్టర్స్ నేను కట్టుకున్నది ఇదిగోండి. ఇది బోర్డర్, బోర్డర్ అనేది ఇక్కడ మంచిగా కనిపిస్తుంది. సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్లో మనకి బోర్డర్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా సేమ్ టైప్ ఆఫ్ బోర్డర్. అంటే ఇది మనకి ఫాలింగ్ ఫ్యాబ్రికే కానీ జార్జెట్ లాగా ఉండదండి. జార్జెట్ షిఫాన్ క్రేప్ మిక్స్ ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. కింద బోర్డర్ చూడొచ్చు ఎంత మంచిగా వచ్చిందో, బోర్డర్ కానీ శారీ కానీ. శారీ అంతా కూడా milky white colour combination sari. దాని మీద మనకి ఇట్లా ఒక ట్రైబల్ టైప్ ఆఫ్ డిజైన్. ఇది మనం అకీరా జార్జెట్లో ఈ ప్రింట్ చూసాం. ఓకే, నేను అదే చెప్తాను, same type of design different different cloths మీద ఉంటుంది అండి అని చెప్పేసి. ఇది మనకి జపాన్ క్రేప్ మెటీరియల్. ఓకే, ఇలా బ్లూ కలర్ ప్రింట్లో వచ్చింది. సింగిల్ కలర్ మాత్రమే ఉంది, కలర్ చార్ట్ అయితే లేదు. ఇది మనకి పళ్ళు పార్ట్, బోర్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే మనకి పళ్ళులో కూడా ఇచ్చారు. ఓకే, టోటల్గా బోర్డర్ కలర్ కాంబినేషనే, ఇక్కడ బోర్డర్ కలర్ కాంబినేషనే బ్లౌజ్ వచ్చింది. ఈ బ్లౌజ్కి నేను శారీ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్తో మనకి పోత్లీ బటన్స్ అయితే నేను పెట్టించుకున్నా. ఫ్రంట్ బ్యాక్ కూడా ఒకసారి చూపిస్తాను. ఫుల్ ఇలా మొత్తం బ్యాక్ బ్లౌజ్ అంతా కూడా వచ్చింది. ఓకే, చక్కగా మీరు కూడా ఇలా పెట్టించుకొని నీట్గా కనిపిస్తుంది. అంటే కాస్ట్లీ సారీస్ లుక్ ఉంటుంది కదా. ఇది 450 రూపాయలని మీకు మాకు మాత్రమే తెలుసు, వేరే వాళ్ళకి తెలియదు కాబట్టి కాస్ట్లీ శారీ లాగా లుక్ అయితే వచ్చేస్తుంది. వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో మా యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన లింక్స్ కానీ, ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన లింక్స్ కానీ అన్నీ కూడా క్లియర్గా అప్డేట్ చేశాము. మీరు ఆ లింక్ ఓపెన్ చేసినా కూడా మన ఇన్స్టాగ్రామ్ ఓపెన్ అయిపోతుంది. Love you all. Thank you.